అందరూ ఉన్న అనాథ నేను. నా చుట్టూ ఎంతమంది ఉన్నా సంతోషం లేదు. నా మనసు ఎప్పటికీ జీవితాంతం నా చిన్నుతోనే ఉంటుంది.
మొత్తానికి నా జీవితానికి నేను కోల్పోయానండి. ఒక చిన్న పాపలా చూసుకునేవారు. సంవత్సరం కూడా కాకనే ఫొటోస్ పెడుతుంది, వీడియోస్ పెడుతుంది అని చెప్పి ఎన్నెన్నో అనుకున్నారు. ఇక్కడ ఈ ప్లేస్లో నేను వీడియో షూట్ చేయడానికి కూడా ఒక కారణం ఉందండి.
చాలా మంది చాలా క్వశ్చన్లు అయితే పోస్ట్ చేశారండి. Hello everyone, welcome to our channel Nandu Ritu.
చాలా రోజుల నుండి వీడియో తీద్దాం అనుకుంటున్నాను. అంటే నా ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీరు వ్యూవర్స్ వచ్చేసి చాలామంది చాలా క్వశ్చన్స్ పోస్ట్ చేశారండి. అక్క మీ హస్బెండ్ ఎలా చనిపోయారు, అక్క మీరు ఎక్కడుంటారు, అక్క మీరు ఏం చేస్తుంటారు, మీకు ఎంతమంది పిల్లలు, ప్రెగ్నెంటా, మీకు డెలివరీ అయిందా, పాపనా బాబునా, ఇలా మల్టిపుల్ క్వైరీస్ తోటి నా ముందుకు వచ్చేసారండి. చాలా చాలా thanks అండి. ఎందుకంటే ఇలా ఇలాంటి క్వశ్చన్స్ ఎవరికి వస్తాయి అంటే నన్ను ఎప్పుడైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటారో అప్పుడే మీకు ఇలాంటి క్వశ్చన్స్ అడగాలనిపిస్తుంది. లేకపోతే ఎవరినైతే ఎందుకు అండి ఇవన్నీ అడుగుతారు, మీకు అవసరం లేదు కదా.
నేను మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ ఇచ్చే ముందు నేను కొన్ని అంటే కొన్ని షేర్ చేసుకోవాలి మీతో అనుకుంటున్నాను. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. మీతో కాకపోతే ఇంకెవరితో షేర్ చేసుకుంటాను, మా ఫ్యామిలీతోనే కదా నేను షేర్ చేసుకోవాలి, అందుకే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నా పేరు నందిని అండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా భర్త చనిపోయి ఫైవ్ మంత్స్ అయిపోతుంది. చాలా మందికి చాలా డౌట్స్ వస్తున్నాయండి. డౌట్స్ కాదు, విమర్శలు విమర్శిస్తున్నారు. ఈమెకి వీడియోస్ అవసరమా, ఈమెకి షార్ట్ తీయడం అవసరమా, ఆమెకి భర్త చనిపోయిన బాధ అస్సలు లేదు, అందుకే ఈమె వీడియోస్ తీసుకుంటుంది నవ్వుకుంటూ. చాలా మంది విమర్శిస్తున్నారండి. ఎవరూ కాదు, నా చుట్టూ ఉన్న వాళ్ళు నా వాళ్ళే అండి. చాలా డిస్కషన్స్, ఏం పని పాటు ఉండదు కదా, చాలా డిస్కషన్స్. ఈమె చూడండి ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని. ఏవండి, మీ అందరికీ ఒకటి చెప్తున్నానండి. ఒక మనిషి మన ఇంట్లో మనిషి బయటికి వెళ్ళి ఇంటికి రాకుంటే, చెప్పిన టైంకి ఇంటికి రాకపోతే పది సార్లు కాదు వంద సార్లు కాల్ చేసి ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, వస్తావా రావా అని మనసు విలవిలలాడిపోతుంది. అలాంటిది మాది సెవెన్ ఇయర్స్ లవ్ అండి, లవ్ మ్యారేజ్. మళ్ళీ మీకు డౌట్ వస్తుంది, లవ్ మ్యారేజ్ అంటే ఏ క్యాస్ట్ అని, ఇంటర్ క్యాస్ట్ అని. లేదండి, సేమ్ క్యాస్టే, మా రిలేటివే, మా బావే.
సెవెన్ ఇయర్స్ లవ్ చేసుకొని తర్వాత పెళ్లి చేసుకొని, మా పెళ్ళి అయ్యి కూడా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. కంప్లీట్గా ఫైవ్ ఇయర్స్ కూడా అవ్వకనే ముప్పై ఏళ్ళకి నా జీవితం ముగిసిపోయింది. అలాంటిది ఏడేళ్ళు పెళ్లి ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న నేను నా భర్త చనిపోతే హ్యాపీగా వీడియోస్ తీసుకుంటాను. ఇంకా శాశ్వతంగా రానే రాడు అని తెలిసి అది జీర్ణించుకోవడానికి రానే రాడు శాశ్వతంగా. నా చిన్ను, నేను తనని చిన్ను అని పిలుచుకుంటానండి ముద్దుగా. అలాంటి నా చిన్ను రానే రాడు అనే ఆ ఫ్యాక్ట్ నేను ఎలా డైజెస్ట్ చేసుకోవాలి, ఎలా జీర్ణించుకోవాలి చెప్పండి? బుద్ధి ఉందా అలా అనుకోవడానికి? నేను వీడియోస్ తీయడానికి కూడా ఒక కారణం ఉందండి. ఏంటంటే ఏం చేయాలో దిక్కు తెలవడం లేదు, ఎలా నా బాధను తగ్గించుకోవాలో అర్థం కావట్లేదు, సతమతం అయిపోతున్నా, మెంటల్ వచ్చేస్తుందండి, టార్చర్ అనుభవిస్తున్నాను. అట్లా ఇట్లా టార్చర్ కాదు, ఏదో అట్లీస్ట్ నా నా భావాలను, నా మనసులో ఉన్న భావాలను, మా మెమోరీస్ని షేర్ చేసుకుంటున్నా అంతేనండి. నా ఛానల్లోనే, పక్క ఛానల్లో కూడా షేర్ చేసుకోవడం లేదు. నా ఛానల్లో నా బాధను, నా చిన్న మెమోరీస్ని నా మెమోరీస్గా చూసుకొని నేనైతే షేర్ చేసుకుంటున్నానండి. అలా వీడియోస్ తీసి కనీసం అర్ధగంట అయినా ఆ దాంట్లో పడి కొంచెమైనా
డైవర్ట్ అయ్యి ఉంటానేమో అని. అది కూడా నరకం అనుభవిస్తున్నాను, పిచ్చి మెంటల్ ఎక్కిపోతుంది. అంత ఆషామాష కాదండి జీవితం అంటే. ఏదైనా సరే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ, అర్థమైందా? ఇంకా కొందరు ఆ అమ్మాయి గాజులు వేసుకోదు, బొట్టు పెట్టుకోదు, అందుకే చనిపోయాడు. ఏంటండి ఇవన్నీ? రోజు ఇంతగా ఇన్ని గాజులు వేసుకొని ఇన్ని పూలు పెట్టుకొని బొట్టు పెట్టేసుకుంటే భర్త ఉంటాడా జీవితాంతం? హండ్రెడ్ ఇయర్స్ బ్రతుకుతా అంటే పూలు ఇన్ని కొనుక్కొని ఎప్పుడు గాజులు వేసుకొని ఉంటారండి. అది దేవుడు రాసిన రాత అండి, మనం మార్చలేం వాటిని. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు, ఈ పిచ్చి పిచ్చి వాగుడు వాగి విమర్శించకండి, పాపాన్ని మూట కట్టుకోకండి. నిజమైన ఆడది, నిజమైన ఆడపిల్ల భర్త మీద రెస్పెక్ట్ ఉన్నది అయితే ఇంకో ఆడదాన్ని అలా అన్నది.
నిజంగా భర్తని ఇష్టపడే అమ్మాయి అయితే ఇంకొక అమ్మాయిని అలా విమర్శించదు. బొట్టు పెట్టుకుంటేనే, గాజులు వేసుకుంటేనే ఉంటాడు అండి. ఎప్పుడు బొట్టు పెట్టుకోలేదు, ఎప్పుడు గాజులు వేసుకోలేదండి. ఎప్పుడో ఒక రోజు జీన్స్ వేసుకున్నప్పుడు ఏదో ఒక రోజు మిస్ అవుతుంటాం, డ్రెస్సింగ్ బట్టి మారుతూ ఉంటది. ఇవన్నీ మన భారతీయ సంస్కృతి అంతే, వాటిని పాటించాలి అని అనుకుంటాం, పాటిస్తున్నాం కదా. ఎప్పుడో రోజు మిస్ అయిన తర్వాత అవి వేసుకున్నంత మాత్రాన భర్త చనిపోతాడా? ఏంటండి మీ మాటలు, అర్థం లేని మాటలు. ఒక విమర్శించడం ఆపేయండి దయచేసి. ఈ రోజు మీకున్నది నాకు లేకపోవచ్చు. నాలాంటి అమ్మాయిలు ఎంతో మంది
సౌభాగ్యాన్ని పోగొట్టుకొని బాధపడుతూ నరకం అనుభవిస్తూ ఉంటారు. అందరినీ విమర్శించడం మానేయండి. ఈ రోజు మీది కావచ్చు, ఈ రోజు మాది కాకపోవచ్చు. రేపు రోజు రేపంటూ మాకు ఒక రోజు వస్తుంది. అది పిల్లల రూపంలో ఏదో ఒక రూపంలో, ఖచ్చితంగా పిల్లల రూపంలోనే వస్తుంది. ఎవరు ఇక్కడ పర్మనెంట్ కాదండి. Nothing is permanent, no one is permanent in the world. అందరం టెంపరీనే, అందరం పోయే వాళ్ళమే. ఎందుకండి ఉన్నన్నాళ్ళు ఇలా విమర్శించుకోవడం? ఇంకోటి, రీసెంట్గా నేను సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మా ఆయన చనిపోయారు. ఎవరూ వచ్చి నన్ను పలకరించిన వాళ్ళు లేరు. ఏమ్మా తిన్నావా, ఏమ్మా ఏం చేస్తున్నావు, ఎవరూ వచ్చి నన్ను పలకరించిన వాళ్ళు లేరు. ఏమ్మా తిన్నావా, ఏమ్మా ఏం చేస్తున్నావు, నీ పిల్లలు తిన్నారా, నువ్వున్నావా అని పలకరించిన వాళ్ళు ఎవరూ లేరు. చనిపోయినప్పుడు అంటే నా చుట్టూ చాలా మంది ఉన్నారండి. నేను అదృష్టం చేసుకుంది ఏంటంటే అట్లీస్ట్ వాళ్ళు మా ఆయన చనిపోయాక చాలా మంది నా చుట్టూ ఉన్నారు. నా అనుకున్న వాళ్ళకంటే వేరే వాళ్ళు నా చుట్టూ ఎక్కువ ఉన్నారండి. ఎప్పుడు నాతో కనీసం ఒక ఇరవై మంది అంటూ నాతో ఉండేవాళ్ళు. మా అమ్మ రక్త సంబంధం అందరూ నాతో ఉండేవాళ్ళు. దానికి నేను అదృష్టంగా భావిస్తున్నాను. అది కూడా లేని వాళ్ళు ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్, నాకు చాలా దగ్గరైన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు ఏ రోజు వచ్చి నన్ను మాట్లాడింది లేదు, నాకు కాల్ చేసింది లేదు. కాల్ చేసినప్పుడు నేను ఇన్ కేస్ చూసుకోకపోయినా ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేను ఏం చేస్తానో తెలియదండి. నా భర్త చనిపోయిన నెలకే ఎవరెవరో కాల్ చేశారు. నేను ఎవరికి కాల్ బ్యాక్ చేయడం లేదు, ఎవరితోనూ సక్రమంగా మాట్లాడడం లేదు. నా మూడుని బట్టి నేను వెళ్ళేదాన్నండి. నాకు మూడు ఉంటే మాట్లాడేదాన్ని, లేకపోతే లేదు. ఎందుకంటే నేను జీవితాన్ని పోగొట్టుకున్నాను. నా భర్తను, నా సర్వస్వాన్ని మొత్తాన్ని నేను పోగొట్టుకున్నానండి. చాలా మంది కాల్స్ అయితే నేను పిక్ చేసేదాన్ని కాదు. ఏం మాట్లాడాలో అర్థం కాదు. వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడతారు, నేను బాధపడ్డా, వాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేక చాలా వరకు నేను కాల్స్ అయితే అవాయిడ్ చేశాను. దాన్ని కూడా నెగటివ్గా పోర్ట్రేట్ చేసి నన్ను బ్లేమ్ చేశారు. ఓకే, నేను నేను ఒకటే నేను నమ్ముతున్నానండి, టైమే కాలమే సమాధానం చెప్తుందండి. Time heals everything. నన్ను అన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి, దేవుడు కూడా వాళ్ళని హ్యాపీగా చూడాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి నా బాధ తెలియదు. తెలిసే రోజు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళకి తెలు ఆ బాధ ఏంటో నా బాధ ఏంటో వాళ్ళకి అర్థం అవుతుంది. కాబట్టి నేను ఎవరిని విమర్శించాలనుకోవట్లేదు.
తనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం చాలా ఇష్టం. ఒక టూ ఇయర్స్ అయింది నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. తనని అడిగాను అనమాట, తను ఏ అసలు హ్యాపీగా చేసుకో, నీకు టైం పాస్ అవుతుంది. అండ్
యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా మా అత్తమ్మ గారికి ఇన్ఫార్మ్ చేశాను. ఆమెకు తెలియదు అనమాట, ఆమెకి సోషల్ అవేర్నెస్ లేదు. చెప్పాను అసలు యూట్యూబ్ అంటే ఏంటి ఇవన్నీ చెప్తే సర్లేమ్మా అన్నది. మా ఆయన చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి.
ఆయనకు తెలుసు నా టాలెంట్ అంటే ఏదో ఒక టైం పాస్ అవుతుంది, క్యాజువల్గా ఫన్నీగా ఉంటుంది, చేసుకో ఏమవుతుంది అని చాలా ఎంకరేజ్ చేసేవారు. నేను మామూలుగా వర్కింగ్ నేను వర్కింగ్ ఉమెన్ అండి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. వర్క్లో మునిగిపోయేదాన్ని. ఎప్పుడన్నా రీల్స్ చేయకపోతే చేసుకోవచ్చు కదా, ఎప్పుడు ఆ వర్క్ మీద పడకుంటే అని చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఆయనకి నా డ్రెస్సింగ్ సెన్స్ చాలా ఇష్టం. తనని కూడా నాతో వీడియోస్ తీయమంటే లేదు అని నవ్వేవారు. నువ్వు కంటిన్యూ చేసుకో, నువ్వు కంటిన్యూ చేసుకో మేడం, నన్ను ఇన్వాల్వ్ చేయకు అనేవారు. వీకెండ్ ఏదో టైం తీసుకొని, అది కూడా ఒక ఇది, అదే పని టైం తీసుకొని వన్ డే స్పెండ్ చేసి ఆ వీకెండ్ చేసుకునేదాన్ని. అవే వీక్ అంతా కంటిన్యూగా నేను పోస్ట్ చేసుకునేదాన్ని. ఇలా మేనేజ్ చేసుకుంటూ కూడా చాలా ఎంకరేజ్ చేసేవారు మా ఆయన. నన్ను ఒక చిన్న పాపలా చూసుకునేవారు. నెయిల్స్ కట్ చేసుకున్నావా, నెయిల్ పాలిష్ చేసుకున్నావా, ఈ డ్రెస్లకి ఆయన చెప్పులు కూడా చాలా అబ్జర్వ్ చేసేవారు. ఈ చెప్పులు బాగున్నాయి, ఇవి తీసుకో, అవి అన్నీ చాలా బాగా అబ్జర్వ్ చేసేవారు. నేను అన్నీ తనకి ఇష్టమైనవి చేస్తానండి. తనకి నేను ఇలా యూట్యూబ్ చేయడం చాలా ఇష్టం. నేను ఇలా హ్యాపీగా ఉండాలని తను కోరుకున్నారు కాబట్టి తనకు నచ్చినట్టుగానే నేను వెళ్తున్నాను, అలానే వెళ్తాను. సంవత్సరం తర్వాత వీడియోస్ తీసుకోవచ్చు కదా అంట, అంటే సంవత్సరానికి నా బాధ తగ్గిపోతుందా? ఇది జీవితాంతం నేను చచ్చే వరకు ఈ బాధ నాతోనే ఉంటుంది. నేనే అనుభవించాలి. నా చిన్ను లేని లోటు. నా చిన్ను నాతోనే ఉన్నాడండి. ఫిజికల్గా లేకపోవచ్చు, కానీ చిన్ను నన్ను నడిపిస్తున్నాడు. చిన్ను నాతోనే ఉన్నాడు. నేను ప్రతిదీ నా చిన్నుతోనే షేర్ చేసుకుంటాను. ప్రతిదీ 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 నేను చేసే యాక్టివిటీస్ ప్రతిదీ నా చిన్నుతో షేర్ చేసుకున్నది నేను స్టార్ట్ చేస్తాను. సో ఇంక కూడా నవ్వుతూనే నా పిల్లల్ని చూసుకుంటాను. నేను నవ్వుతూనే నా చిన్ను ఎలా కోరుకున్నాడో అలానే ఉంటాను. ఈ విమర్శలు ఎన్ని వచ్చినా నేను పట్టించుకోను. సో విమర్శించే వాళ్ళు ఆపండిక. ఈ వీడియో రిలీజ్ చేసిన తర్వాత కూడా ఈమెకు అవసరమా వీడియో తీయడం కూడా ఇలా కూడా అంటారు, నాకు తెలుసు. అనుకున్నా పర్లేదు, నేను బాధపడను. ఎందుకంటే ఎవరు వచ్చి నన్ను ఎవరు పోషించే వాళ్ళు లేరు, నాకు నేనే పోషించుకోవాలి. మీలాంటి విమర్శలు, మీలాంటి తిక్క మాటలు నేను పట్టించుకోను. ఇప్పుడు మీ క్వశ్చన్లన్నిటికీ ఆన్సర్ చేయాలనుకుంటున్నానండి. చాలామంది చాలా కమెంట్స్ పెట్టారు, అక్క మీ హస్బెండ్ ఎలా చనిపోయారు. అసలు నాకు అది చెప్పాలంటే కూడా మాట రావట్లేదు. ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తున్నానండి. మా హస్బెండ్ ఇలానే ఆఫ్టర్నూన్ టైంలో టూ థర్టీ అవుతుంది. అంతకు ముందు రోజు మా ఆయన చనిపోయింది సాటర్డే అండి. ఫ్రైడే హైదరాబాద్ నుంచి వచ్చారు. తను కంపెనీ చేంజ్ అవ్వాలని చెప్పి, ఎందుకంటే తను నైట్ షిఫ్ట్ అంటే యుఎస్ క్లయింట్కి వర్క్ చేస్తున్నారు. ఫైవ్ ఇయర్స్ నుంచి సేమ్ ప్రాజెక్ట్లో ఉండడం వల్ల తనకి same project and same client, అందువల్ల తను Night shift continue, rotation shifts ఏం లేవు తనకి, ఒకటే షిఫ్ట్ నైట్ షిఫ్ట్ అనమాట. సో దానివల్ల అప్పుడప్పుడు హెడ్ఏక్ అని ఫీల్ అయ్యేవారు తను. సో హెడ్ఏక్ వస్తుంది, కళ్ళు తిప్ తిప్పుతున్నాయని చెప్పి అప్పుడప్పుడు కూర్చునేవాళ్ళు తను. ఒకసారి చెక్ చేయించుకున్నా అని చెప్పారు. హెడ్ఏక్ ఎందువల్ల అంటే నాకు నైట్ షిఫ్ట్ చేయడం వల్ల అని చెప్పేవారు అనమాట. ఎప్పుడు తను పడుకుంది లేదు, రెస్ట్ తీసుకుంది లేదు, ఒక టాబ్లెట్ కూడా వేసుకుంది అయితే అస్సలు లేదు. అందువల్ల ఈ నైట్ షిఫ్ట్ వల్ల హెడ్ఏక్ వస్తుందేమో అని చెప్పి స్విచ్ అవ్వాలనే ఉద్దేశంతో డే షిఫ్ట్ అనమాట. అన్ని రౌండ్స్ అయిపోయాయి, లాస్ట్ ఫైనల్ రౌండ్ ఉండింది H R round. So face to face అనేసరికి తను జస్ట్ కనపడొద్దామని చెప్పి వెడ్నెస్డే వెళ్ళారు, థర్స్డే ఇంటర్వ్యూ చూసుకున్నారు, మళ్ళీ థర్స్డే నైట్ ఎక్కి మళ్ళీ ఫ్రైడేకి మా హోమ్ టౌన్కి అయితే రిటర్న్ అయిపోయారు. సో సాటర్డే అండి, సాటర్డే ఆఫ్టర్ మా చెల్లి ఉంది, మా తమ్ముడు, మా అన్నయ్య, ఇంకో మా బావగారు చాలా మంది ఉన్నారు ఇంట్లో. అరౌండ్ టూ థర్టీ ఆ టైంలో నేను బెడ్ మీద పడుకొని ఉన్నాను. తన ఫ్రెండ్ని పిలుచుకొని వచ్చారండి. తన ఫ్రెండ్కి హెల్త్ ఇష్యూ అని చెప్పి హాల్లో దివాన్ మీద పడుకోబెట్టి ఏంట్రా వాటర్ తాగుతావా అన్నం తింటావంటే తను వద్దు అన్నారు. తర్వాత నా బెడ్రూమ్లోకి వచ్చారు. అటు సైడ్ రీతు, ఇంకో బెడ్రూమ్లో రీతు ఉందండి. ఆ రీతును పిలిచానమాట. రీతు కమ్ కిండర్ జాయ్ తెచ్చాను తిందు అంటే తను నో నో నేను ఫోన్ చూసుకుంటే సంథింగ్ she said అనమాట. సడన్ గా డ్రెస్ చేంజ్ చేసుకుందామని చెప్పి నైట్ డ్రెస్ తీసారనమాట. తీసి చేంజ్ చేసుకుందామని ట్రై చేశారు. అప్పటికే తను నవ్వుతూ నార్మల్గా ఉన్నారండి, ఏం లేదు నార్మల్గా ఉన్నారు. బయటకు వెళ్ళొచ్చాడు, ఇంటికి వచ్చాడు. ఆ ఏంటో నాకు తల లాగేస్తుంది అన్నాడు. ఆ ఒక్క మాట విన్నానంటే తల లాగేస్తుంది అనగానే అవునా అంటే పడుకో పడుకో అంటే సరే జరుగు జరుగు అన్నాడు బెడ్ మీద. నేను జరుగుతుంటే ఆ చిన్నగా చిన్నగా మెల్లగా నువ్వు ప్రెగ్నెంట్ చిన్న జరుగు మేడం, ఎక్కువ మేడం అని పిలుస్తుంటాడు, లేదా కుక్క అనేవాడు నన్ను. జరుగు జరుగు అని నేను జరిగాను అనమాట. పడుకున్నాడు అంతే. ఆ ఒక్క మాట విన్నానండి, జరుగు నాకు హెడ్ లాగుతుంది అంటే. తర్వాత నేను ఆయన నోటి నుంచి మాట వినలేదు, ఏం లేదు. పడుకున్నాడు. వెంటనే వామిటింగ్ అయింది, వెంటనే అన్కాన్షియస్ అయిపోయారు. అంతేనండి. అప్పుడు మూసిన కళ్ళు అస్సలు తెరవలేదు ఆయన, అస్సలు తెరవనే లేదు, మాట్లాడలేదు, ఫుల్ షివర్ అయిపోయాడు, అన్కాన్షియస్ అయిపోయాడు. లేపాను, ఎందుకంటే నాకు డౌట్ వచ్చింది. దివాళీ లాస్ట్ వెళ్ళిన దివాళీకి టూ డేస్కి ఇలా అయింది అంటే నార్మల్గా తనకి నైట్ షిఫ్ట్ అని చెప్పాను కదా, వర్క్ చేసే పడుకున్నాడు, పాలు తాగాడు, దాంట్లోకి ప్రోటీన్ పౌడర్ వేసి ఇచ్చాను, పాలు తాగాడు, పడుకున్నాడు. నాకెందుకో డౌట్ వచ్చింది అనమాట. డౌట్ వచ్చి లేపాను, నా దివానా మీద పడుకుని పడిపోతాడేమో అని చెప్పి లేపాను. లేయి వెళ్ళి బెడ్ మీద పడుకో అంటే లేవలేదు ఆ రోజు కూడా. ఆ రోజు అరౌండ్ థర్టీ మినిట్స్ అను కాన్షియస్ అయిపోయారు, అస్సలు ఏం లేదు. ఆ రోజు నేను నా పాప రీతు ఆయన ముగ్గురే ఉన్నాం ఇంట్లో. మా బావగారు కూడా మా, మా స్ట్రీట్లోనే ఉంటారనమాట. మా బావగారికి కాల్ చేశాను, వాళ్ళందరికీ కాల్ చేస్తే వాళ్ళు వచ్చారనమాట డాక్టర్ని తీసుకొని. డాక్టర్ రాగానే తనకి మెలకు వచ్చేసింది అనమాట.
వచ్చి నాకేమైంది, నేను ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది నాకు అని నవ్వాడు. ఆ రోజు ఏం అవ్వలేదులే, ఇలా అన్కాన్షియస్ అయ్యావు అని చెప్పాం మేము. పక్కనే ఉన్న హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్ తీసుకెళ్ళామన్నమాట. స్కాన్ తీస్తే కూడా ఏం లేదని చెప్పారు. మళ్ళీ ఇంటికి వచ్చి నాకు ఆ రిపోర్ట్స్ చూపిస్తున్నారు. అప్పుడు టైం ట్వెల్వ్ అయిందండి. అప్పుడు నాకు రిపోర్ట్స్ చూపిస్తున్నారు, చూడు ఏం లేదు నాకు అని చెప్పి. తర్వాత పడుకున్నాడు, నార్మల్గా ఉన్నారు, ఏం లేదు, ఎప్పుడు ఏ ప్రాబ్లం లేదు తనకి. తర్వాత వన్ మంత్కి, ఇది నవంబర్లో జరిగింది, డిసెంబర్లో మళ్ళీ ఈయనకి ఇలా జరిగింది. ఆ రోజు కూడా అన్కాన్షియస్ అయితే నేను అనుకున్నాను, మేమందరం అలానే అనుకున్నాం, ఏం కాదు మళ్ళీ వేస్తాడు, మేబీ లో బీపీనేమో అని చెప్పి. ఆ రోజు కూడా దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళి బేసిక్ ట్రీట్మెంట్ ఇప్పించి వెంటనే మేము ఒక వన్ అవర్ తర్వాత బెంగళూరుకి తీసుకెళ్తున్నాం. సో ఆన్ the వేలోని ఆన్ the వేలోనే ఇలా అయిపోయింది. సో మధ్యలోనే వెళ్ళిపోయి నాకు చెప్పలేదు ఎవరు. నేను ఇంకా వస్తారు వస్తారు వస్తారు, అట్లీస్ట్ నాకు తెలుస్తుంది బెంగళూరుకి వెళ్తున్నారు, స్కాన్ తలా స్కాన్ తీస్తారు, ఏదో నాకు తెలుస్తుందని చాలా అంటే చాలా హోప్తో ఉన్నాను, మంచి పాజిటివ్గా ఉన్నాను, నా చిన్న తిరిగి వస్తాడని. కానీ నాకు ఇంత ఘోరమైన శిక్ష వేస్తాడు ఆ భగవంతుడు అని అనుకోలేదు. నాకు తెలిసి నేను నా చిన్న ఎవ్వరికి ఏ అన్యాయం చేయలేదు. సాధ్యమైనంత వరకు మేము చాలా మందికి హెల్ప్ చేసాము, మా వల్ల చాలా మంది జీవితాలు కూడా బాగుపడ్డాయి. ఇవన్నీ నేను షేర్ చేసుకోకూడదు కానీ చెప్తున్నాను. అలాంటి మొత్తానికి నా జీవితాన్ని నేను కోల్పోయానండి. సో అది మిస్టరీగా ఉండిపోయింది. మా హస్బెండ్ ఎలా చనిపోయారు, అది స్ట్రోక్ వచ్చిందా ఏంటి ఎవరికి తెలియట్లేదు ఈ రోజు వరకు. ఇదండి మా ఆయన చనిపోయి ఎలా చనిపోయారంటే. ఇంకో క్వశ్చన్కి ఆన్సర్ మీరు అడిగారు కదా అక్క, మీరు అన్న చనిపోతే పూలు పెట్టుకున్నారు, తర్వాత శ్రీమంతం చేసుకున్నారు, కాళ్ళకి మెట్టలు పెట్టుకున్నారని చాలా మంది చాలా క్వైరీస్ అడిగారు కదా. Thanks అండి, అట్లీస్ట్ మీ ఫ్యామిలీ మెంబర్గా నన్ను చేసి నన్ను ఎంతో ఆదరిస్తున్నారు మీరు అందరూ. అక్క బాధపడద్దు అని చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పోన్లే దా అనుకున్న వాళ్ళు చాలా మంది నాకు బ్యాక్ నుండి పొడుస్తూ ఉన్నారు, బ్యాక్ నుండి ఎన్నో మాటలు అంటున్నారు. మీరని ఎవరు, నేను నా మీ ఫేస్ నేను చూడలేదు, మీరు నా ఫేస్ చూస్తున్నారు. నన్ను నా భావాలు నేను షేర్ చేసుకుంటే కూడా దాన్ని రెస్పెక్ట్ చేసి మళ్ళీ అడుగుతున్నారు. చాలా thanks అండి మీ అందరికీ. సో ఎందుకు నేను పూలు పెట్టుకున్నాను, ఎందుకు కాలు మెట్లు పెట్టుకున్నాను మా హస్బెండ్ చనిపోయినా కూడా అంటే రీజన్, యాక్చువల్గా నేను సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అన్న చనిపోయారు కదా, అప్పుడు ఇవన్నీ చేయరండి. ఏంటంటే పూలు తీసి బట్టు తుడిపి కాలుమెట్లు అన్నీ తీసేస్తారు కదా, ఆ కార్యం అనేది చెయ్యరు. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చేయరు, ఆఫ్టర్ డెలివరీనే చేస్తారు. అది కూడా థర్డ్ మంత్లో లేదా ఫిఫ్త్ మంత్లో, ఫస్ట్ మంత్లో ఉన్నప్పుడు చేస్తారు. అందుకనేసి నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అరుగు దగ్గర కానీ కూర్చొని సమా ఆయన సమాధి దగ్గర, తర్వాత అలానే కాలుమెట్లు అలానే ఉన్నాయి. ఆఫ్టర్ డెలివరీ ఇప్పుడు తీసిన తర్వాత నాకు కాలుమెట్లు అన్నీ తీసేశారండి. అందుకే చాలా మంది అడిగారు కదండి, అక్క సీమంతం చేసుకున్నారు ఏంటి అన్న చనిపోతని. స్వామిని అడిగామండి. అది సీమంతం కాదు, జస్ట్ పిక్స్. అంటే మా ఆయన ఫస్ట్ సీమంతం అప్పుడు రీతుకి అంగరంగ వైభవంగా చాలా అంటే చాలా గ్రాండ్, ప్రతి ఫంక్షన్ నాకు కావాల్సిన ప్రతి ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేశారు ఆయన. తర్వాత సెకండ్ పాపకు కూడా I mean అప్పుడు తెలియదు కదా పాప బాబు అని అన్నారు. ఇప్పుడు కూడా నువ్వు చాలా నీకు ఎలా ఇష్టం ఉంటే అలా చేసుకున్నాము, అప్పుడు ఫంక్షన్ హాల్ కంటే ఇంకా మంచి ఫంక్షన్ హాల్ చేసుకుందాం అన్నారు. సర్లే నేను చాలా కలలు కన్నాను, అలా షాపింగ్ చేయాలి, ఇలా షాపింగ్ చేయాలి అన్ని చాలా కలలు కన్నాము, ఏవి నెరవేరలేదు. సో కాబట్టి నేను ముత్తైదుగా ఉన్నప్పుడే పసుపు కుంకుమ నాకు దూరం అవ్వకముందే ఇలా చేశారండి ఇంట్లో వాళ్ళు. జస్ట్ మళ్ళీ తిరిగి రాని రోజులు కదా అవన్నీ, అందుకనేసి ఆ కార్యం చెయ్యకముందే అలా సింపుల్గా చేశారండి. అలా సింపుల్గా నేను మా వాళ్ళు, మా అక్క వాళ్ళు, మా చెల్లెళ్ళు చూసారా పిక్స్లో కూడా ఎవ్వరు లేరు, మా పేరెంట్స్ కూడా లేరు, మా అక్క వాళ్ళే వచ్చి ఇలా చేసుకుందాం అంటే ఎప్పుడు మళ్ళీ రాని రోజులు కదా అని చెప్పి జస్ట్ ఆ రెండు శారీస్ కూడా మీకు గుర్తుపట్టినట్టయితే వరలక్ష్మి వ్రతంకి అమ్మవారికి ఒకటి కట్టాను, అమ్మవారి ముందు పూజలో ఒకటి పెట్టాను, ఆ రెండే కట్టుకున్నాను.
దాని మధ్యలో ఇంకొంచెం పూలు వేయక్క. ఇది మధ్యలో ఇంకా కొద్ది పూలు వేద్దాం.
మా ఆయన ఉన్నప్పుడు కలిసి వరలక్ష్మి వ్రతం చేశాను కదా, సో అందుకనేసి సెంటిమెంటల్గా ఆ రెండు కట్టుకొని పిక్స్ అయితే తీసుకున్నాను నా పాపతో. అది కూడా మళ్ళీ ఫస్ట్ బేబీకి తీసిన పిక్స్ మా ఆయన కలిపి ఎడిట్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే తీసుకున్నాను. దానికి కూడా మా ఊర్లో నాకు తెలిసిన వాళ్ళే, మా వాళ్ళే చాలా మంది ఈమెకు అవసరమా అని నగలు వేసుకొని సీమంతం చేసుకుంది, సంవత్సరం కూడా కాకనే ఫొటోస్ పెడుతుంది, వీడియోస్ పెడుతుంది అని చెప్పి ఎన్నెన్నో అనుకున్నారు. నాకు తెలుసు అవన్నీ. నేను పక్క వాళ్ళ మాటలు ఎప్పుడు పట్టించుకోను, I don't care. నా జీవితం నాది, నా చిన్నుకి ఇష్టమైన జీవితాన్ని నేను కొనసాగిస్తాను. ఇక్కడ ఈ ప్లేస్లో నేను వీడియో షూట్ చేయడానికి కూడా ఒక కారణం ఉందండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బయట. సో చిన్ను మేము ఇక్కడే ఉండేవాళ్ళం మా అమ్మ వాళ్ళతో. స్టార్టింగ్ కరోనా టైంలో మా పెళ్ళైన మా పెళ్ళి కరోనా టైంలో అయింది. ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేసేవాడు, ఇక్కడ ఎక్కువ కూర్చొని ఫోన్ చూసుకుంటూ లేదా వర్క్ చేసుకుంటూ ఉండేవాడు. తనకి చాలా ఇష్టం ఇలా ఇలాంటి ప్లేస్లో కూర్చొని తన టైం స్పెండ్ చేయడం. సో అందుకనేసి నేను ఈ లొకేషన్ అయితే ఎంచుకున్నాను. ఇక్కడ నుంచి కూడా నా చిన్నుకి ఏది ఇష్టమైతే అదే చేస్తాను. నా చిన్ను నన్ను ఎలా చూడాలనుకున్నాడు, నా పిల్లలు ఎలా ఉండాలనుకున్నాడు కళ్ళ కన్నా అవన్నీ నేను రీచ్ అవ్వడానికి ట్రై చేస్తానండి. నేను ఇంకా ముందు ఎలా ఉన్నానో నెక్స్ట్ కూడా అలానే ఉంటాను. నా చిన్ను ఎలా అయితే నన్ను అనుకున్నాడో నేను అలానే ఉంటాను. సో చాలామంది అక్క మీరు చాలా స్ట్రాంగ్ అక్క అని పెట్టారు. నాకు అర్థమైంది, అంటే వీడియోస్ చూసి చాలా స్ట్రాంగ్ అని అంటున్నారు, కానీ ఆ వీడియోస్ వెనక ఎంత బాధ ఉంటుందో అని అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఒక అమ్మాయి నిన్న కమెంట్ చేసింది, సేమ్ యాజ్ it is నాలో ఉన్న భావాలన్నీ ఆ అమ్మాయి కమెంట్ చేసింది. ఎందుకంటే ఆ అమ్మాయి అనుభవిస్తుంది కాబట్టి. సో ఆ అమ్మాయికి ఒక్కదాన్ని రిప్లై ఇచ్చాను. ఆ అమ్మాయి ఇదిగో చూడండి ఎలా కమెంట్ చేసిందో. రోజు ఏడ్చి ఏడ్చి హెడ్ఏక్ వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను బాలింతని, పాపకి ఇంకా సెకండ్ మంత్ కంప్లీట్ అయింది అంతే. కనీసం మా ఆయన చిన్న పాపను చూసుకున్న అదృష్టం కూడా లేదు. అది ఒక నరకం అంటే నరకం అంతే. దేవుడు మాకు ఆల్రెడీ శిక్ష వేశాడు. మీ జనాలు ఇలాంటి మాటలతో మళ్ళీ మమ్మల్ని పొడచకండి. పొడిచి మీరు మీ రెస్పెక్ట్ మీరు తగ్గించుకోకండి. అర్థమైందా? కూడా మనుషులే. సో చాటి మనుషుల్ని రెస్పెక్ట్ చేయండి వీలైతే, లేకపోతే ఉండండి అంతే. ఇంతకంటే నేను ఏం చెప్పదలుచుకోలేదు. సో నాకు తెలిసి నా వ్యూవర్స్ అందరికీ అడిగిన క్వశ్చన్లకి ఆన్సర్స్ అయితే వచ్చినట్టున్నాయి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ క్వైరీస్ ఉంటే మీరు కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. నేను నాకు టైం కుదిరినప్పుడు, నా మనసు బాగున్నప్పుడు మీకైతే నేను ఆన్సర్ అయితే ఇస్తాను. ఫైనలీ మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ నా నుండి ఏంటంటే, చాలామందికి నా అలాగా భర్త లేని వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ సొసైటీలో. ఈ ఈ ప్రాబ్లమే కాదు, వేరే ప్రాబ్లమ్స్ కూడా ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫీల్ అయిన వాళ్ళకి దయచేసి ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఇవ్వండి. చాలా అవసరం అండి ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఈ టైంలో. భర్త లేరు కదా, ఫ్యామిలీ సపోర్ట్ కూడా లేకపోతే వాళ్ళు ఎలా సర్వైవ్ అవుతారండి సొసైటీ? అవుతారు అంటే గట్టిగా మొండిగా అవుతారు, కానీ లవ్తో సర్వైవ్ అవ్వడం చాలా డిఫరెన్స్ ఉంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కళ్ళు ఇలా అయిన వాళ్ళకి దయచేసి మీరు ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఇవ్వండి, వీలైతే వీలైతే ఇవ్వండి. విమర్శించకండి, దయచేసి విమర్శించకండి. ఇంట్లో వాళ్ళే విమర్శించడం స్టార్ట్ చేస్తే ఇంకా బయట వాళ్ళు విమర్శించారా చెప్పండి? అందుకేనండి బాధ అనేది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. దయచేసి విమర్శించడం ఆపండి, సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి.